హలో అండి, అందరికీ నమస్తే. శనిదేవుడిని ఈ సమయంలో పూజిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. శని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి, మంచి ఫలితాలను సాధించడానికి ఏమి చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. ప్రతి దేవుడికి వారంలో ఒకరోజు ఒక నక్షత్రం ఉంటుంది. మన పెద్దలు కొన్ని ప్రీతికరమైనటువంటి వస్తువులను ఆ గ్రహానికి నిర్దేశించారు. కాబట్టి ఈ సమయంలో ఈ గ్రహానికి నిర్దేశించిన పూజలు చేస్తే దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇతర గ్రహాలలాగే శనిదేవుడికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శని త్రయోదశి తిథి, శని హోరాకాలం, అలాగే తిథులు ఉంటాయి. దానం అనేది శనీశ్వరునికి ప్రత్యేకం. శని దోషాలు తొలగించుకోవడానికి దానాలు చేయాలి. Please watch this video entirely. ముఖ్యంగా మనం ఇంట్లో డబ్బు వృధా చేయడం, మనం చేయని తప్పులకు నిందించబడినప్పుడు శని మనపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాడని సంకేతం. మన ఇంటి సభ్యులు, బయటి వారు మన మాటలను గౌరవించరు, అలాగే చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. అయితే శనీశ్వరునికి ఏ సమయంలో ఎలా పూజ చేయాలో ఇక్కడ చూద్దాం. శనిదేవుడికి నచ్చిన రీతిలోనే పూజలు చేయాలి. శని హోరా కాలంలో అంటే ప్రతి శనివారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుండి 2 మరియు రాత్రి 8 గంటల నుండి 9 గంటల వరకు మధ్య ప్రత్యేక సమయాలలో పూజలు చేయాలి. ఈ రోజున స్నానం చేసి, ప్రాణాయామం చేసి, 11 ప్రదక్షిణలు చేసి, మంత్రాలు, అష్టోత్తరాలు, మంత్రాలు చదువుతూ శనిదేవుణ్ణి పూజించాలి. Thanks for watching.